కార్తీక పురాణము 10వ అధ్యాయము. అజామిళుని పూర్వజన్మ. వశిష్ఠ మహర్షిని జనక మహారాజు ఎంతో కుతూహలంగా పూర్వజన్మలో అజామిళుడు ఎవరు, ఎలాంటి పాప ఫలితంగా ఇలా పుట్టాడు, యమభటులు ఎందుకు అజామిళుడిని వదిలి వెళ్ళారు, యమధర్మరాజుకు వాళ్ళేం సమాధానం చెప్పుకున్నారు, వీటిని సవివరంగా చెప్పు మహర్షి అని అడిగాడు. అలాగే రాజా, మీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెబుతాను. విష్ణువు దూతల చేత తిరస్కారానికి గురి అయిన యమభటులు తమ లోకం చేరి యమధర్మరాజుకు జరిగిన విషయాన్ని తెలిపారు. ప్రభు, మీ ఆజ్ఞానుసారం అజామిళుడిని తీసుకురావటానికి వెళ్ళాము. అదే సమయానికి విష్ణుదూతలు అక్కడికి వచ్చి మా ప్రయత్నానికి అడ్డు తగిలారు. ధర్మాధర్మ ప్రవర్తనతో మమ్మల్ని నిశ్చేష్టుల్ని చేసి ఆ అజామిళుడిని తమ వెంట వైకుంఠానికి తీసుకువెళ్లారు. క్షమించండి ప్రభు అంటూ వేడుకున్నారు యమభటులు. యముడు తక్షణమే జ్ఞానదృష్టితో సమస్తాన్ని తెలుసుకొని, భటులారా, అజామిళుడు తను ఎంతటి పాపి అయినా అంతిమ దశలో నారాయణ నామాన్ని స్మరించటం వలన అతని సమస్త పాపాలు తొలగిపోయాయి. విష్ణువు ప్రియుడై విష్ణుదూతల చేత స్వర్గానికి తీసుకువెళ్ళబడ్డాడు. పాపాత్ములైన వారు తమకి తెలియకుండానే శ్రీహరి నామస్మరణం చేసినా వారి పాపాలన్నీ దహించబడతాయి. భక్తితో స్మరించేవారు కేవలం కైవల్య పదగాములే అవుతారు అంటూ వివరించాడు యమధర్మరాజు. ఇప్పుడు అజామిళుడి పూర్వజన్మ తెలుసుకుందాం. పూర్వజన్మలో సౌరాష్ట్ర దేశంలో శివార్చకుడిగా ఉండే అజామిళుడు ఆ జన్మలో కూడా స్థాన సంధ్యాచరణాది రహితుడిగా సకల పాపాలను చేస్తుండేవాడు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన ఆయుధాలను ధరించి దుష్టులతో స్నేహం చేస్తూ తిరిగేవాడు. అర్చకుడై కూడా అనేక ఆభరణాలను ధరించి స్వేచ్ఛగా తిరిగేవాడు. అదే గ్రామంలో దరిద్రుడైన ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతను అన్నము కొరకు పట్టణములు పల్లెలు పట్టుకు తిరుగుతూ యాయావార వృత్తిని అవలంబించి ఉన్నాడు. ఒకసారి అతను తనకు లభించిన యాయావార వస్తు జలాన్నంతటినీ మోసుకొని వచ్చి తన భార్యను పిలిచి, నాకు చాలా ఆకలిగా ఉంది, వెంటనే వంట చెయ్యి, ముందు నాకు కాసిన్ని మంచినీళ్లు ఇవ్వు, సేద తీర్చుకుంటాను అన్నాడు. కాని పరపురుష సాంగత్య ఆలోచనలో ఉన్న ఆ ఇల్లాలు భర్త ఎన్నిసార్లు పిలిచినను వినిపించుకోకుండా తన ప్రియుణ్ణి గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. ఎంతకీ భార్య నుండి సమాధానం రాకపోయేసరికి కోపం వచ్చి ఆవేశంలో చేతికి దొరికిన కర్రతో ఆమెను కొట్టాడు. తన ఆలోచనలకు అంతరాయం కలిగించిన భర్త మీద కోపంతో అతనిని కాళ్లతో తన్నింది, చేతులతో రక్కింది. భార్య నిరాదరణ వల్ల ఆ బ్రాహ్మణుడు మానసికంగా కృంగి భార్యని, గృహాన్ని, గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఇక పూర్తిగా బరితెగించిందా కామిని.
కొత్త చీరను కట్టుకొని బాగా అలంకరించుకొని తాంబూలం తింటూ ఒక రజకుడు ఇంటికి వచ్చింది. ఆ రాత్రి తనతో సంభోగించమని రజకుణ్ణి కోరింది. కానీ నీతి నిజాయితీ గల ఆ రజకుడు ఆమె కోరిక తిరస్కరించాడు. ఆమె వీధుల వెంబడి రసికుల కొరకు అన్వేషణ చేస్తూ చివరికి ఈశ్వరాలయం దగ్గరకు వచ్చి అర్చకుడైన అజామిళుడిని చూసి కామక్రీడకు అతన్ని ఆహ్వానించింది. ఆమె పరస్త్రీ అని, సాటి బ్రాహ్మణ పత్ని అని కూడా ఆలోచించక తన అంగీకారాన్ని తెలిపాడు. ఆనాటి రాత్రంతా ఆమెతో సుఖించాడు. కామం చల్లారగానే తన దోషాన్ని తెలుసుకున్నది. పశ్చాత్తాపంతో భర్తని వెతుక్కుంటూ వెళ్ళి బ్రతిమలాడి ఇంటికి తీసుకువచ్చింది. ఆ క్షణం నుండి భర్త మాటలని గౌరవిస్తూ చెడు ఆలోచన లేకుండా బ్రతకసాగింది. ఈ పాపం వలన మరణానంతరం శివార్చకుడు రౌరవాది నరకాలను అనుభవించి సత్యనిష్ఠుడి కొడుకైన అజామిళుడుగా జన్మించాడు. పౌర్ణమి నాడు శివదర్శనం, అంత్యకాల హరినామ స్మరణ వల్ల మోక్షం పొందాడు. ఆనాటి శివార్చకుడి జన్మలో ఇతనితో జారత్వం నేర్పిన బ్రాహ్మణ స్త్రీ కూడా కొంతకాలానికి మరణించి నరకాన్ని అనుభవించి కన్యాకుబ్జంలోని ఒక చండాల గృహంలో బాలికగా జన్మించింది. కానీ ఆ పిల్ల తండ్రి గండాన పుట్టటం వలన అడవిలో వదిలివేశారు. అప్పుడు అటుగా వెళుతున్న ఒక బ్రాహ్మణుడికి ఆ పిల్ల కనిపించింది. ఆ పిల్ల మీద జాలిపడి తీసుకెళ్లి తన ఇంటి దాసీకి పెంపకానికి ఇచ్చాడు. ఆ దాసీ దాని దగ్గర పెరిగిన పిల్లనే యవ్వనంలో అజామిళుడు దగ్గరకు తీసుకున్నాడు. మహారాజా, అజామిళుడి పూర్వగాథ ఇది. సమస్త పాపాలకు హరినామ స్మరణ కన్నా ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. అది సాధ్యం కానప్పుడే ఇతర ఇతర ధర్మశాస్త్రాది ప్రోక్త ప్రాయశ్చిత్త కర్మలన్నీ ఆచరించవలసి ఉంటుంది. ఎవరి హృదయంలో శ్రీహరిని కీర్తిస్తారో, ఎవరి చెవులు శ్రీహరి సంకీర్తనని ఆలకిస్తాయో అట్టి వారి పాపాలన్నీ పటాపంచలవుతాయి. శ్రీహరిని ధ్యానించే ప్రతి ఒక్కరూ వైకుంఠానికి చేరుతారు. అదేవిధంగా కార్తీక ధర్మాచరణమనే మార్గం కూడా పుణ్యప్రదాయిని అయి ఉన్నది.
ఈ వ్రతాన్ని ఆచరించని వాళ్ళు నరకాన్ని పొందుతారు. ఈ కార్తీక మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్నవారు కూడా మోక్షానికి అర్హులవుతారు. ఆసక్తి గలవారికి ఈ మహత్యాన్ని వినిపించినా అట్టివారు వైకుంఠంలో విష్ణు సన్నిధిలో సుఖిస్తారు అని వివరించాడు వశిష్ఠుడు. కార్తీక పురాణము 10వ అధ్యాయం పారాయణ సమాప్తం.